Hi students, welcome back to my channel J E aspirants. మనకి రౌండ్ ఫోర్ అయితే వచ్చేసిందమ్మా. Round four already we got round four. మరి we are waiting for round five. ఈ వీడియోలో జస్ట్ ఏంటంటే ఎవరికి వీళ్ళకి మాత్రమే ఇది last phase, last round. Last round ఎవరికంటే వీళ్ళకి మాత్రమే లాస్ట్ రౌండ్. ఎవరికి లాస్ట్ రౌండు? ఇది ఎవరైతే N I T plus system, N I T plus system ఉంటుందో ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వీళ్ళకి మాత్రమే ఇది last round. Round five is the last round, గుర్తుపెట్టుకోండి. రౌండ్ సిక్స్ అనేది ఐఐటి వాళ్ళకే సంబంధించిందమ్మా. మరి జాగ్రత్తగా గమనించండి. కొంతమంది పేరెంట్స్ సార్ రౌండ్ సిక్స్లు కాదు ఇంతకుముందు చెప్పారు అని నేను మరి చెప్పడం చెప్పిన మాట నిజమే, కానీ మరి రౌండ్ సిక్స్ మనం ఐఐటీస్ అని మనం అప్పుడు గమనించలేదు. ఇప్పుడు మరి అవేర్నెస్ చేసుకుంటే మనం కరెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు మరి అప్పుడు అప్పుడు చెప్పుంటాం, ఏదైనా సందర్భంలో చెప్పుండొచ్చు. కాకపోతే ఇప్పుడు ఎవరికైతే ఎన్ఐటి ఎన్ఐటి కానీ ఐఐటి, జిఎఫ్టిఐ వీళ్ళకి మాత్రము రౌండ్ ఫైవ్ అనేది లాస్ట్ రౌండ్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. ఎవరికి మరి లా రౌండ్ సిక్స్ అనేది ఐఐటిలో ఎవరికైతే సీట్స్ వస్తాయో వాళ్ళకి మాత్రము లాస్ట్ రౌండ్. ఐఐటి వాళ్ళకి రౌండ్ సిక్స్ లాస్ట్ రౌండ్. మరి ఎన్ఐటి, త్రిబుల్ IT, GFT వాళ్ళకి రౌండ్ ఫైవ్ అనేది లాస్ట్ రౌండ్. ఒకసారి గమనించండి ఈ విషయాన్ని. మరి యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం అయితే మరి షెడ్యూల్ అయితే మార్చారు. అప్పుడేమైనా మరి తర్వాత ఏమైనా మారిందో కానీ I'm not sure. ఎందుకంటే ఈ షెడ్యూల్ అనేది మారింది. ఇది సెకండ్ రివిజన్ షెడ్యూల్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. అప్పుడు చెప్పుంటాం రివిజన్ షెడ్యూల్. ఇది revised revised schedule of event online reporting as on June nineteenth twenty twenty ఫైవ్లో రివైజ్ చేయటం అయితే జరిగింది. తర్వాత రివైజ్ చేసి మనకందరికి తెలుసు, ఫస్ట్ రౌండ్ వచ్చిన తర్వాత సెకండ్ రౌండ్కి ఫస్ట్ రౌండ్కి గ్యాప్ ఇచ్చారు. ఎందుకంటే ఫోర్ డేస్ ఉండే, ఫోర్ డేస్ గ్యాప్ ఉండటం అయితే జరిగింది. ఫోర్ డేస్ గ్యాప్ ఎందుకంటే మనకు ఆల్రెడీ మనకి రిజల్ట్స్ అయితే ఫోర్త్ రావాలనుకుంటే అది తర్వాత మరి తర్వాత తర్వాత వచ్చింది మనకి ట్వంటీ ఫస్ట్ ఎప్పుడు round fourteen round fourteen seat allocation అనేది మనకి ఫోర్ ఫోర్టీన్ వచ్చేసింది, రౌండ్ ఫోర్టీన్. రౌండ్ టూ అనేది మనకి ఎప్పుడు వస్తుంది? రౌండ్ టూ అనేది ట్వంటీ ఫిఫ్త్కి వెళ్ళిందాం. యాక్చువల్గా మనం ఏం చేస్తామంటే ఇరవై ఒకటికి ట్వంటీ ఫస్ట్కి రౌండ్ టూ రావాలి. కాకపోతే ఇక్కడ రౌండ్ ఫైవ్ అనేది మరి అప్పుడు మార్చి ఉంటారు. మరి మరి అది మనం డిస్కస్ చేసుకోవటం అనవసరం, టైం వేస్ట్ కాబట్టి ఆ రౌండ్ ఫైవ్లో దాన్ని రీషెడ్యూల్ చేసి ఉంటారు. రీషెడ్యూల్ రౌండ్ ఫైవ్ అనేది గుర్తుపెట్టుకోండి. మనకి ఫ్రైడే పదకొండు ఐదు గంటలకి, పదకొండో తారీఖు జూలై ఐదు గంటలకి మనకు రౌండ్ ఫైవ్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ డేట్ ఆఫ్ పేమెంటు పదకొ పద్నాలుగో తారీఖున జాయిన్ అవ్వాలి. ఎవరైనా మరి నాకు సీట్ వద్దు సార్ అనుకున్న వాళ్ళైతే మరి పన్నెండు జూలై మనకి పదకొండున సీట్ వస్తుంది కదా, పన్నెండు initiation of withdrawal seat exit from the seat allocation JoSAA నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు, గుర్తుపెట్టుకోండి. జోసా నుంచి అయితే బయటకు వెళ్ళవచ్చు. రౌండ్ ఫైవ్ అనేది వీళ్ళకి ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ సింపుల్గా ఈ వర్డ్ ఏంటంటే ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ అంటే ఎన్ఐటి, త్రిబుల్ IT, GFT ఈ మూడు కలిపి ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ అంటారు. ఈ ఐఐటీస్ అనేవి ఎన్ఐటి ప్లస్ సిస్టంలోకి రావమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ ఐఐటీస్ మనకి ఐఐటి రిజల్ట్స్ జూలై పదహారుకు వచ్చేస్తుంది. జూలై మరి జూలై ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే రిపోర్టింగ్ ఉంది. మరి ఆన్లైన్ మరి ఫిజికల్ రిపోర్టింగ్ ఉంది ట్వంటీ ఫస్ట్, థర్టీయత్, మరి ఆగస్ట్ ఫస్ట్, సెకండ్ ఐదు క్లాసెస్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఇక్కడ చూశారు కదా already for N I T system only, for N I for N I T system initiation of withdrawal. నాకు వద్దు ఈ సీట్ అనుకున్న వాళ్ళు జూలై పదహారున పదహారు నుంచి ఇరవై రెండు లోపు విత్డ్రా చేసుకోవాలమ్మా. విత్డ్రా చేసుకుంటే ఏంటంటే మీ సీట్స్ సీశాబ్కు వెళతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. మీ సీట్స్ సీశాబ్లో ప్రత్యక్షం అవుతాయి. సీశాబ్లో ఎన్ఐటిలో మీకు సీట్ వద్దనుకున్నా, త్రిబుల్ ఐటీలో సీట్ వద్దనుకున్నా, జిఎఫ్టీలో సీట్ వద్దనుకున్నా, మరి అఫీషియల్గా మీకు మీ అమౌంట్ మీకు అమౌంట్ ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు పదిహేను వేలు కట్టారు కదా, పదిహేను వేలు ఫిఫ్టీన్ కే కట్టారు. మరి ఓబీసీ వాళ్ళు ఒక థర్టీ కే, ఎస్ ఓసీ వాళ్ళు థర్టీ కే కట్టారు. ఈ అమౌంట్లో ఈ అమౌంట్ నుంచి జోసా ఫీజు మినహాయించి ఒక ఫైవ్ థౌజండ్ ఏమో మినహాయించి వీళ్ళకి అకౌంట్లోకి వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి ఈ సీట్ అనేది సీశాబ్కి మూవ్ అయిపోతుందమ్మా, సీశాబ్కి మూవ్ అయిపోతుంది. చాలామంది స్టూడెంట్స్ కూడా మరి సీశాబ్ ఎప్పుడు సార్ దాని సంగతి ఏంది అంటున్నారు. సీశాబ్ కూడా మనం గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మరి సీశాబ్ కోసం వెయిట్ చేస్తే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఈ టైంలో మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ జూలై ట్వంటీ థర్డ్ నుంచి జూలై ఇరవై ఏడు, ట్వంటీ థర్డ్ టు ఇరవై ఏడు గుర్తుపెట్టుకుని నోట్ డౌన్ చేసుకోండి. మీ మొబైల్లో నోట్ డౌన్ చేసుకుంటే క్యాలెండర్ ఉంటుంది కదా, ఆ క్యాలెండర్లో నోట్ డౌన్ చేసుకుంటే మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి, పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. మరి సార్ నేను నాకు కొంతమంది స్టూడెంట్స్ జిఎఫ్టీలో వచ్చింది, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను సీశాబ్లో పార్టిసిపేట్ చేయొచ్చు అని అడుగుతున్నారు. మీరు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు you no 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 need to pay P F P A F P A F అప్పుడు ఏమైతే మీ సీట్ అనేది సీశాబ్కి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది కేసు వన్ అమ్మ. మీకు అప్పుడు సీశాబ్ మీరు బయటకు వచ్చినా కానీ ఎగ్జిట్ అయినా కానీ సీశాబ్లో పాల్గొనవచ్చు, అది కేసు వన్. కేసు టూ ఏంది, కొంతమంది స్టూడెంట్స్ సార్ నాకు ఎన్ఐటి మరి త్రిబుల్ IT జిఎఫ్టీలో మంచిగా వచ్చినాయి, నాకు బెటర్ సీటుకు రావాలంటే మరి కేసు టూ ఏం చేయాలంటే మీరు పేమెంట్ కట్టాలి, పిఏఎఫ్ కట్టి మీ సీటు మీరు రిజర్వ్ చేసుకోండి. పిఏఎఫ్ మనకి ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు లోపు పిఏఎఫ్ కట్టి ఎస్సీ ఎస్టీ వాడు ఇరవై వేలు కట్టాలి. మరి ఓసీ పిల్లలు అయితే నలభై forty five K twenty K forty K payment అయితే పే చేయాలి. మీ సీటును మీరు పదిలం పరుచుకోండి. పదిలం పరుచుకుంటే ఏమైందంటే ఒకవేళ అది కూడా మూవ్ అవుతుంది. ఒకవేళ మీకు సీశాబ్లో క్లియర్గా వినండి, కొంతమంది వీడియో వింటల్లా వినకుండా నాకు కామెంట్ పెడతామో ఫోన్ చేయటమో అవన్నీ చేస్తున్నారు. మీకు మరి రౌండ్ ఫైవ్లో సీటు ఉంచుకుని పిఐఎఫ్ ఎవరైతే కడతారో వాళ్ళు సీశాబ్కి కూడా వెళ్ళవచ్చు. ఒకవేళ సీశాబ్లో మీకు సపోజు ఆల్రెడీ ఎన్ఐటీలో మెకానికల్ వచ్చింది, ఎక్కడో మెకానిక్ అగర్తాలో మెకానికల్ వచ్చింది, ఇప్పుడు అగర్తాలో ఎలక్ట్రికల్ ఏదో వచ్చింది అంటే అప్పుడు మీరేం చేస్తారు, ఎలక్ట్రికల్ వచ్చినప్పుడు ఈ అగర్తాల మెకానికల్ సీటు పోద్దమ్మా, మీకు you you will get only electrical Agartala కానీ ఏదో ఒక ఎన్ఐటి. ఇది స్టూడెంట్స్, మరి ఎవరైనా సీశాబ్ మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. మనం సీశాబ్కి కూడా టూ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేయటం, జోసా కానీ సీశాబ్. ఇప్పుడు సీశాబ్ చేరినా మీరు టూ థౌజండ్ రూపీస్ పే చేయాలి. ఇంతకుముందు వాళ్ళు అంటే వాళ్ళకి కూడా నేను సపోర్ట్ చేయటం అయితే జరుగుతుంది. మన మే నంబర్ ఇదమ్మా, WhatsApp Number. సాధ్యమైనంత వరకు వాట్సాప్లోనే కమ్యూనికేషన్ చేయడానికి చేయండి. కాల్ అయితే మామూలు కాల్ అయితే కలవదు, ఎక్కువ సార్లు కలవదు, కలవకపోవచ్చు. వాట్సాప్కి ట్రై చేయండి. ఇది క్యూఆర్ కోడ్, అమౌంట్ పే చేసి మీరు సీశాబ్కి సంబంధించిన డేటా అయితే నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ డి ఈ డీటెయిల్స్ని కూడా నేను ఏం చేస్తానంటే డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది లాస్ట్ ఇయర్ సీశాబ్కి సపోజ్ ఎన్ఐటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అమ్మ. ఎన్ఐటి సీశాబ్, ఎన్ఐటి ఆల్రెడీ మరి స్టూడెంట్ మరి సిఆర్ఎల్ ద్వారానే ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లాస్ట్ సిఆర్ఎల్ ఎంతవరకు వచ్చిందంటే లాస్ట్ ఇయర్ సీశాబ్ సిఆర్ఎల్ అన్ని బ్రాంచ్లు కలిపి, ఇది బ్రాంచ్ వైజ్ కూడా మనకు టైం లేదు. ఇది మీరు చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సిఆర్ఎల్ ఏడు లక్షలు, ఓబీసీ ఎన్సిఎల్, ఇది హోమ్ స్టేట్ కోటాలు. మనము హోమ్ స్టేట్ కోటాను కూడా చూద్దాం ఒకసారి. Home state quota, general other state quota చూడాలి మనం. All India quota, other state quota. ఇది మనకి దాదాపు ఏంటంటే పద్నాలుగు లక్షలు ఓపెన్లో రావటం. ఎస్టీ స్టూడెంట్స్ ఐదు లక్షలమ్మ, ఎస్టీ స్టూడెంట్స్ ఫీమేల్కి. సీశాబ్ అంతా లక్కమ్మ, మీరు మీ అదృష్టాన్ని ఎలా ఉంటుందో నేనైతే చెప్పలేను, మీరు ట్రై చేయండి. ట్రై చేయటం వల్ల సపోజు ఇక్కడ చూడండి, నాగాల్యాండ్లో electronics and instrumentation engineering S T మూడు లక్షల డెబ్భై ఒక్క వేలకు వచ్చేసింది. ఇది చూడండి, మరి మీరు మీ యొక్క అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి. ఫిమేలు ఇక్కడ మిజోరాంలో మనకి మూడు లక్షల వచ్చే వచ్చేసింది. ఇక్కడ మరి ఎన్ఐటికి సంబంధించిన ఐఐ త్రిబుల్ IT కానీ త్రిబుల్ IT information కానీ ఈ విధంగా ఉంది మన దగ్గర. మరి డేటా అయితే పక్కా ఉంది, పక్కాగా హెల్ప్ చేస్తాను ఎవరికైనా స్టూడెంట్స్ కోసం. ఆల్మోస్ట్ ఆల్ జోసా అయితే అయిపోయిందమ్మా. జోసా మనకి పదకొండో తారీఖు ఫైనల్ రౌండ్ వచ్చేస్తుంది. రౌండ్ సిక్స్ అంటావు, అది లేదు. ఇది రాంచి, ఇది మీరు ఎవరైతే ఉన్నారో మరి లక్ష ఇరవై పన్నెండు లక్షలకు వచ్చేసింది పీడబ్ల్యూడి వాళ్ళకి. ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఛాలెంజర్ ఉంటే వాళ్ళకి కూడా ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ మూడు లక్షల పదమూడు వేలు. మరి ఓబీసీ స్టూడెంట్స్కి మంచి లక్ ఉందమ్మా. ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వండి, నేను మెంటర్షిప్ తీసుకుని నేను ప్రొవైడ్ చేస్తాను మీకు డేటా. మనకేంటంటే మనకి ఇరవై ఏడు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు కదా ఈ మరి పిఐఎఫ్ కడతాం. ఈ ఇరవై మూడు ఇరవై ఏడు డేట్లు పిఐఎఫ్ కడతాం, మనకి ఫ్రెష్ లిస్టు వస్తుంది.
ఫ్రెష్ లిస్టు వస్తుంది. సీశాబ్ వాళ్ళు ఫ్రెష్ లిస్టు మనకి ఇచ్చేస్తారు. మనకి సైట్లోనే, సీశాబ్ సైట్లోనే ఏ ఎన్ఐటీలో ఎన్ని సీట్లు మిగిలినాయి, ఏ బ్రాంచ్లో ఎన్ని, మరి త్రిబుల్ ఐటీలో ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలో ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్లు మిగిలినాయి, మరి ఏ కేటగిరీ ఎస్సీయా ఎస్టీయా ఓబీసీయా, మరి జిఎఫ్టీలో కూడా ఏ జిఎఫ్టీలో మరి సీట్లు మిగిలినాయి, ఎస్సీయా ఎస్టీయా ఓసీయా బీసీయా, ఏ విధంగా అయితే డేటా అయితే ఉంటుంది. పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. మరి సార్ హెల్ప్ కావాలంటే జాయిన్ అవ్వండి, అది మీ ఇంట్రెస్ట్. సార్ మరి సీశాబ్ అనేది నేను ఒక నోట్ పెడతాను. సీశాబ్ అనేది నో గ్యారంటీ, నో గ్యారంటీ మీకు లక్. కాకపోతే నైంటీ పర్సెంట్ స్టూడెంట్కి నేను చెప్తాను ఆల్రెడీ, మీకు సీశాబ్లో సీటు వస్తుందా లేదా అనేది చెప్తాను. సీటు వస్తేనే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, అది గుర్తుపెట్టుకోండి. అనవసరంగా మీరు వేరే వేరే వాళ్ళ మెంటర్షిప్లో ఈ లాస్ట్ మూమెంట్లో ఏంటంటే కొంతమంది మీకు సీటు వచ్చేసి తిప్పిస్తాను, మీరు మనీ కట్టండి, పదివేలు కట్టండి, రెండు వేలు, మనకు కావాల్సింది రెండు వేల రూపాయలు పే చేయండి. జస్ట్ ఏంటంటే మరి మీకు జస్ట్ మరి గౌరవంగా రెస్పెక్టబుల్ అమౌంట్ అది, నేను I'm not demanding more. మరి నైంటీ పర్సెంట్ వస్తేనే నేను డబ్బులు తీసుకుంటాను, అది గుర్తుపెట్టుకోండి. సీశాబ్లో నైంటీ పర్సెంట్ వస్తేనే నాకు డబ్బులు ఇవ్వండి, Money Pay చేయండి, లేకపోతే లేదు. ముందే అడుగు, ముందే చెప్తా మీ ర్యాంకు ఈ ర్యాంకుకి సీశాబ్లో వస్తుందా రాదా, ఓసీ పిల్లలు కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ ఎస్సీ ఎస్టీ ఈ ర్యాంకు వస్తేనే నాకు డబ్బులు ఇవ్వండి. అనవసరంగా మీ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. మనము ఈ యొక్క సామెత చెప్పినట్టు డబ్బులు ఊరికినే రావు అన్నట్టు, మరి ఊరికినే రావు కదా, మీరు వేస్ట్ చేసుకోమాకండి your money. All the best student. Please like, share my channel. Thank you, bye.